లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము, ఏలయనగా మనము శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము.
శత్రువులమై
ప్రియులారా, రెండు సందర్భాలు మనం చదువుతూ వచ్చాం. ఏంటి రెండు సందర్భాల్లో ఉన్న మర్మము? ఏంటి రెండు సందర్భాల్లో ఉన్న సంగతి? ఎవరైనా గ్రహించగలిగితే చెప్పండి నాకు ఒకసారి.
సమాధానం.
Yes, very good. ఏ సమాధానము? దేవునితో సమాధానం. దేవునితో సమాధానము ఎన్ని రకాలుగా, ఎన్ని భాగాలు కనపడుతుంది? రెండు భాగాలుగా కనపడ, రెండు విధాలుగా కనపడుతుంది. ఒకటి, ఆయన జననము దేవునితో సమాధానం కొరకే, ఆయన మరణము దేవునితో సమాధానం. కనుక క్రీస్తు జీవితం అంతా మనల్ని దేవునితో సమాధాన పరచటం కొరకే. అర్థమవుతుంది కదా? క్రిస్మస్ అంటే మనల్ని దేవునితో సమాధానపరచుట. గుడ్ ఫ్రైడే లేదా ఆయన మరణం అంటే దేవునితో సమాధానపరచుట. ఆ సమాధానపరచాలి అంటే మొట్టమొదట మరణించాలంటే జన్మించాల. అయితే ఏంటి దేవుని సంకల్పం? యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టాడు? ఇది నా క్వశ్చన్. ఎందుకు పుట్టాడు అంటే మరణించటానికి పుట్టాడు. ఎందుకు పుట్టిన ప్రతిదీ మరణించాల్సిందే. పుట్టాలి అంటే ఎలాగా, మరణించటం ఎలాగా అని జ్ఞాపకం చేస్తే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటారు చూడండి.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు.
అమ్మ రెండో భాగం నుంచి చూద్దామా. దేవుడు తన సొంత కుమారుని దగ్గర చదవండి.
దేవుడు తన సొంత కుమారుడు తన సొంత
దేవుడు తన సొంత కుమారుని,
పాప శరీరాకారముతో
అందుకే ఆయన మరణించాల్సి వచ్చింది. లేకపోతే అసలు యేసు ప్రభు ఎందుకు మరణించాలండి? దేవుడు మరణించటం ఏంటి? ఆయన అసలు మరణం ఎవరికి ఉంటుంది చెప్పండి? అసలు మరణం ఎవరికి ఉంటుంది? మరణం ఎవరికి సంభవిస్తుంది?
పాపము చేయు
పాపము వలన వచ్చు జీతము. మరి ఆయన ఎందుకు మరణించాలమ్మా? ఆయన ఎందుకు మరణించాలి? ఆయన ఏం పాపం చేసి మరణించాలా? ఇక్కడ ఏమంటున్నాడు? ఒక మర్మం రాస్తున్నాడు. తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించను.
పాప శరీరాకారం ఆయన శరీరం పాపమునకు శిక్ష విధించు.
అందుకే ఆయన మరణించాల్సి వచ్చింది.
అయిపోయిన చరిత్ర కనుక ఎప్పుడు మనం ఇవాళ పుట్టిన బిడ్డకు మరణం గురించి మనం మాట్లాడకూడదు, చెప్పకూడదు, చదవకూడదు. ఇవాళ పుట్టిన బిడ్డకు బర్త్డే జరుపుతుంటే చచ్చిపోతే ఎట్టుంటుందని అంటే తప్పు. కానీ ఆయన జనన మరణాలు అయిపోయినాయి కాబట్టి రెండు జ్ఞాపకం చేస్తున్నాం మనం. ఇక్కడ ఏమంటారంటే the likeness of sinful flesh అంటారు ఇంగ్లీష్లో. పాప శరీర ఆకారముగా వచ్చి, ఆకారమందు మనుష్యుడిగా కనబడుతున్నాడు కానీ, శరీరంతో కనబడుతున్నాడు కానీ పాపాత్ముడు ఆయన కాదు. మొట్టమొదటి ఎరగాల. ఈ శరీరం అనేది ధరించాలి అంటే, శరీరంతో ఈ లోకంలో జన్మించాలి అంటే, శరీరధారిగా ఈ లోకంలోకి రావాలి అంటే ఒకే ఒక పద్ధతి ఏంటంటే ఒక తల్లి గర్భంలో రూపించబడాలి. ఆ తల్లి ఆ బిడ్డకు జన్మనివ్వాల్సిందే. గలతీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఏమంటాడంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి, ఆయన స్త్రీ యందు పుట్టి ఉండకపోతే శరీరాన్ని ధరించేవాడు కాదు.
ఆయన స్త్రీ పుట్టి
శరీరాన్ని ధరించేవాడు కాదు. ఆయన ఆరోహణమయ్యేటప్పుడు శరీరం లేదు. సమాధి నుండి బయటకు వచ్చినప్పుడు ఆయనకు శరీరం లేదు. ఎందుకనంటే ఒక ఇంపార్టెంట్ లా ఉన్నది, ఒకటి చట్టం ఉన్నది. ఏమంటే రక్త మాంసములు పరలోకమును స్వతంత్రించుకొన నేరవు. వెళ్ళటానికి వీల్లేదు. ఇక్కడ ఉంటారంటే శరీరం లేకుండా ఉండటానికి వీల్లేదు. అక్కడ వెళ్ళాలంటే శరీరంతో వెళ్ళటానికి. చూసారా ఎన్ని కండిషన్స్ ఉన్నాయి. Jesus came to this world with lot of, lot of restrictions. ఎన్నో కండిషన్స్తో వచ్చినారు ఆయన. యేసు ప్రభు పుట్టినాడు. మనం ఏమనుకుంటామంటే ఆ సిలువలో మరణించినాడు, ఆ సిలువలో బాధపడ్డాడు, ఆ సిలువలో శ్రమ పడ్డాడు. కాదు, కాదు, కాదు. ఆయన జననములోనే మరణము సంకల్పమై ఉన్నది. ఆయన జననములోనే మరణము సంకల్పమై ఉన్నది, దేవుని సంకల్పమై ఉన్నది. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 6వ వచనములో ఏమంటాడంటే, ఆయన దాసుని స్వరూపము ధరించుకున్నాడు అంటారు. చదవండి మాట.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు,
దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, ఎవరి పోలికమ్మా?
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్ట మనుషుల పోలికగా పుట్టి మనుషుల
మనుష్యుల పోలికగా. ముందు మాట ఏమన్నాము? శరీరాకారం. 2 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి శరీరాకారంతో వచ్చినాడు, 2 మనుష్యుల పోలికగా వచ్చినాడు. అందునిమిత్తమే స్త్రీ యందు జన్మించినాడు, పుట్టినాడు. ఎవరైనా ఆహా, ఆ మాట అందరికీ తెలుసు. మీరు చెప్పేది ఏముంది అందులో? 8వ అధ్యాయం ఏం చదివాం? రోమా పత్రిక 8వ అధ్యాయం 4వ వచనం ఏం చదివినాం?
తన సొంత కుమారుడు,
తన సొంత కుమారుని, ఆయన సొంత కుమారుడు, ఆయన సొంత కుమారుని ఇచ్చాడు. ఎవరి పిల్లల్ని ఇలే, ఎవరి పిల్లల్ని త్యాగం చేయమనలే. తన సొంత కుమారుని ఏం చేస్తున్నాడు?
ఒక శరీరధారి
శరీరము అనగా పాపమునకు శిక్ష విధించటం కొరకు శరీరాన్ని దాల్చినాడు. ఆ తర్వాత స్త్రీ అందు పుట్టినాడు. ఆ తర్వాత మనుషుని పోలికగా వచ్చినాడు.
మనుషుల పోలికగా పుట్టి,
అదే 2వ అధ్యాయము 6వ వచనం ఫిలిప్పీ పత్రిక కంటిన్యూ చదవండమ్మా.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని
రిక్తునిగా చేసుకొనెను. అయితే ఈ శరీరము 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 అన్న మాట అంత మర్మము పూర్తిగా విప్పబడలే, లోపలికి ఏముంటుంది అనేది రాయబడలేదు. కానీ కొలస్సీ పత్రికలో పౌలు గారు మొదటి అధ్యాయం 22వ వచనంలో ఆ శరీరం గురించి మరొక చక్కని మాట ఉపయోగిస్తారు.
తన సన్నిధిని
ఏమని ఉపయోగిస్తున్నాడంటే, జాగ్రత్తగా చదవాలా, మనం నిర్దోషులము కావాలని, మనం పరిశుద్ధులు కావాలని ఆయనకి ఏం శరీరం ఇచ్చినాడంటే, ఆయన శరీరం గురించి కొంచెం మర్మంగా మర్మం విప్పి రాస్తాడు. చదవమా.
తన సన్నిధిని పరిశుద్ధ నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహము.
దేహమందు
ఆయనకి ఏం దేహం ఇచ్చినాడమ్మా?
మాంస
మాంసయుక్తమైన దేహం ఇచ్చినాడు. అందుకని ఆయనకి శిక్ష అమ్మా శరీరం మీద కాదు. శరీరానికి శిక్ష అంటే ఏముందమ్మా? కొరడా దెబ్బలు కొడితే చాలు, స్కూల్లో టీచర్ కొట్టినట్టు కొడితే చాలు, లేదంటే ఇంకా ఏదైనా శిక్ష వేస్తే చాలు. కానీ మాంసయుక్తమైన దేహం ఇచ్చినాడు.
దేహమందు
అందుకని ఆయనకి ఆ దేహానికి గాయము లోపలికి, చేతు లోపలికి, పాదముల లోపలికి, ప్రక్క లోపలికి. ఎంత సంకల్పం ఉంది దేవునికి. ఎందుకంత శిక్ష వేసినాడంటే మర్మం ఉంది అక్కడ. ఆయన మాంసయుక్తమైన దేహము. చదువు మా మాట.
మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచి
అరే మళ్ళా సమాధానం అనే మాట వస్తుందమ్మా. మరలా ఏమొస్తుంది?
సమాధానం.
సమాధానపరచాలని. That is the secret of Christmas. The secret of Christmas ఏంటంటే, జాగ్రత్తగా గమనించినట్లయితే, ఒకటి, తన సొంత కుమారుని ఎందుకు ఒక స్త్రీ ద్వారా పంపించినాడంటే ఆయనకి శరీరము దాల్చాలని. ఆయన శరీరము దాల్చాలని.
శరీరం
ఆ శరీరము దాల్చాలంటే ఎలాంటి శరీరము ఈ లోకంలో ఉన్నదంటే, ఏముంది?
మనుషులు
పాప శరీరం ఉన్నది. శరీరము పాప భూయిష్టమైంది, దాన్ని ధరింపు చేసినాడు. అందుకోసం మనిషి పోలికగా పుట్టినాడు. అందుకని ఒక మనిషి ద్వారా, ఒక తల్లి ద్వారా జన్మిస్తూ ఉన్నాడు. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మనం ఇందాక చదివిన భాగం మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎలయనగా శత్రువులమై ఉండగా
శత్రువులమై ఆయన కుమారుని మరణము ద్వారా
ఆయన కుమారుని మరణము ద్వారా
మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల.
అమ్మ దేవునితో సమాధానపరచబడు. అమ్మ క్రిస్మస్ చేసుకొని ఈస్టర్ మర్చిపోయినా, క్రిస్మస్ చేసుకొని గుడ్ ఫ్రైడే మర్చిపోయినా, బర్త్డే చేసుకొని ఆయన ఎందుకు మరణించినా మర్చిపోయినా, నీ సమాధాన సంబంధమైన సంగతి పరిపూర్ణం ఎన్నటికీ కాదు. కనుక ప్రభు మన కొరకు మరణించటానికే జన్మించినాడు, మరణించటానికే జన్మించినాడు. చూడండి ఒక్కసారి మనము యెషయా గారు ఏమంటారు దీని గురించి ఒక మాట అంటాడు. యెషయా గారు ఏమంటాడంటే 54వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట అంటారు చూడండి.
పర్వతములు తొలగిపోయినను,
ఈ సమాధానానికి సంబంధించిన ఒక నిబంధన ఉన్నది. ఈ సమాధానానికి సంబంధించిన నిబంధన ఎన్ని సంవత్సరాల పూర్వమే ప్రవక్త అయిన యెషయా ద్వారా ప్రవచిస్తూ వచ్చారు. సమాధానం యేసు ప్రభు పుట్టినాక కాలే, యేసు ప్రభు పుట్టినాకనో మరణించినాకనో సమాధానం కాదు. ఈ సమాధానము విషయమై ఏనాడో ప్రవచనం ఉన్నది. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనంలో ఏమంటాడంటే, పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు.
మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన
నా నిబంధన ఏమిటంటే, క్రొత్త నిబంధన ఏంటంటే సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు.
తొలగి.
అది నెరవేర్చటానికే నా సొంత కుమారుని ఈ క్రిస్మస్ దినాన, సరే మనం క్రిస్మస్ పండగ చేస్తామా చెయ్యమా అని అది డిఫరెంట్ ఏదేంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ కాదు మనం మాట్లాడుకోవాల్సింది. క్రిస్మస్ యొక్క మర్మం ఏంటి అనేది తెలుసుకోవాల్సిందే మనం. తన సొంత కుమారునికి పాప శరీరాకారం ఇచ్చినాడు, ఒక తల్లి గర్భాన ఉంచి జన్మింపజేసినాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఎంతకాలం శ్రమ అనుభవించి ఉంటాడు చెప్పండి ఎవరైనా? క్రిస్మస్ టు ఈస్టర్ మనకు తెలియపరచబడుతున్న సమయం ఏంటంటే 33.5 years అని చెప్తున్నారు కదా. ఎంతకాలం శ్రమపడి ఉంటాడు? ఎంతకాలం మన కొరకు బాధపడి ఉంటాడు? ఆయన ఎప్పుడూ సంతోషంగా లేడనే వాక్యం కూడా ఉంది గలతీ పత్రికలో. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో పౌలు గారు ఏమంటాడంటే, శరీరము ఆత్మ రెండింటికి ఉండే పరిస్థితుల గురించి చెప్తూ ఉన్నాడు. అది రెండింటికి ఉండే సమస్య రాస్తున్నాడు. చదవండి.
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, శరీరేచ్ఛను నెరవేర్చరు,
శరీరము ఆత్మకును
ఇప్పుడు ఆత్మదేవుడు శరీరం దాల్చితే, ఆత్మదేవుడు శరీరం ధరిస్తే ఇప్పుడు ఏమేమి ఉన్నాయమ్మా ఆయనలో? ఆత్మ ఉన్నది. ఇప్పుడు చదవమ్మా ఆ మాటని.
శరీరము ఆత్మ
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్ష. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక.
ఇవి ఒకదానికి ఒకటి రెండు వ్యతిరేకాలు ఆయనలో ఉన్నాయి. ఆయనలో రెండు వ్యతిరేకాలు ఉన్నాయి. Everyday struggle. A spiritual life by a human being, by a Christian is a struggle for every day. అయితే ఆత్మదేవుడు శరీరాన్ని ధరిస్తే, ఆత్మదేవుడు శరీరాన్ని ధరిస్తే, చెప్పమ్మ ఇప్పుడు చదవమ్మా మళ్ళీ ఒకసారి.
శరీరము ఆత్మ, ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్ష.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును.
ఇవి ఒకదానికొకటి
ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక ఎంత కష్టమైన జీవితము యేసుక్రీస్తు ప్రభు అనుభవించినారంటే, అనేక మారులు ఆయనను చంపజూచినప్పుడు ఆయన పారిపోయి తప్పించుకున్నాడు.
మీరేమి చేయ నిశ్చయింతురు?
ఆయన మోకరించి ప్రార్థన చేస్తే ఆ శరీరంలో నుండి అందరికీ చెమట వస్తే ఆయనకి రక్తం వచ్చింది. ఆ శిలువ మీద యేసు ప్రభు నా కొరకు ముళ్ళ కిరీటం ధరించాడు. మరి తలలో గాయమైంది, ప్రక్కలో గాయమైంది, చేతిలో గాయమైంది, మోకాళ్ళలో గాయమైంది, పాదాలు, అరే జన్మము ఆరంభము నుంచి గాయమే ఉంది ఆయనకి. ఆయన హృదయం రోజు గాయపరచబడతా ఉంది. తెలుసా మీకు? ఏమంటుంది వాక్యం? ఎంత స్పష్టంగా ఉంది. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు? ఎందుకు యేసుక్రీస్తు ప్రభు మరణించినాడు? ఎందుకు? దేవునితో సమాధాన పరచబడాలని. మనం దేవునితో మనకి సమాధానం లేకుండా నేను ఎరుగుదును ఈ చరిత్ర అంటే నీకు ఆత్మ సంబంధమైన అవగాహన రాలే. ఇంకా నీకు ఆత్మ సంబంధమైన అవగాహన రాలే. ఈ సమాధాన విషయమై ఏనాడో ఇశ్రాయేలీలకు ఒక నిబంధన నేర్పినాడు. మీరు నాతో సమాధాన పడాలంటే మీరు ఏం చేయాలన్నాడు? నిర్గమకాండం 20వ అధ్యాయము 24వ వచనంలో ఏమన్నాడంటే, మీరు సమాధానం కలిగి ఉండాలంటే బలి ఇయ్యాలన్నాడు. నిర్గమకాండం 20వ అధ్యాయము 24వ వచనం. ఆ బలికి ఒక పేరు కూడా పెట్టినాడు చూడండి.
మంటి బలిపీఠము నా కొరకు
మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద దహన బలులను, అమ్మ ఏం బలమ్మా?
దాని మీద నీ దహన బలులను సమాధాన బలులను సమాధాన
సమాధాన బలులు అర్పించాల. అప్పటి నుండి ప్రభు అడుగుతూనే ఉన్నాడు ఈ మాట. మీరు సమాధానంగా ఉండాలి, సమాధాన పడాలి అంటే ఏమర్పించాలమ్మా? బలి అర్పించాలా. ఆ బలి పేరు సమాధాన బలి. చదవమ్మా.
సమాధాన నీ గొర్రెలను నీ ఎద్దులను నేను నా నామమునకు జ్ఞాపకార్థముగా ప్రతి స్థలములోను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించును.
సమాధాన బలులను నీ గొర్రెలను నీ ఎద్దులను అర్పింపవలెను. అప్పుడు ఆశీర్వదిస్తా. నీకు సమాధానం లేకుండా నీకు ఆశీర్వాదం ఎక్కడిది? ప్రభుతో నీకు సమాధానం లేకుండా నీకు ఆశీర్వాదం లేదు. అందుకే ఏమన్నారంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు.
ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును
మరి ఆయనకి ఇష్టడుగా ఉంటేనే సమాధానం అమ్మ. సమాధానం కూడా ఒట్టికొచ్చేది కాదు. సమాధానం కూడా ఒట్టికొచ్చేది కాదు. సమాధానం కొరకే దేవునితో పాపి అయిన మనుషుడు సమాధాన పడటం కొరకే ఆయన జన్మిస్తున్నాడు కనుక యెషయా ప్రవచనం 9వ అధ్యాయంలో ఆయనకి ఏమని పేరు చెప్తాడు 6వ వచనం అంటే సమాధాన కర్త.
అధిపతి.
సమాధాన కర్త. కర్త అంటే ఏంటి తెలుసా? Is the cause of that peace అనమాట. చదవమా 9వ అధ్యాయం 6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద సమాధానకర్తయగు అధిపతి అని.
సమాధానకర్త, ఆ మాట మన ముఖ్యం. సమాధానకర్త అంతేకాదు, దానికి అతడు అధిపతి. సమాధానానికి ఆయన అధిపతి. మరి ఇప్పుడు సమాధాన బలులు అర్పించమని ఇశ్రాయేలీలకు చెప్పినాక మన పరిస్థితి ఏంటి? మనకు వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు, మనకి ధర్మశాస్త్రం లేదు. మన పరిస్థితి ఏంటి? మనమేమి బలి అర్పించాలి ఇప్పుడు? మనమేమి బలి అర్పించి దేవునితో సమాధాన పడాలా? యెషయా గారు ఆ మాట కూడా రాసుకున్నారు, ఆ మాట కూడా ప్రవచించినారు. యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో ఎంత చక్కగా ఈ సమాధాన సంబంధమైన ఆ బలులు ఎవరు అర్పించాలి? మన దగ్గరికి వచ్చేసరికి అన్యులైన మన కొరకు, దూరస్తులమైన మన కొరకు, శత్రువులైన మన కొరకు ఈ బలి అర్పించబడకపోతే మనం ఏదో నేను పోయి సమాధాన పడతా అంటే కుదరదు. నేను మోకరిస్తా, నేను కళ్ళు మూసుకుంటా, నేను కన్నీళ్ళు పారుతా, 3 రోజులు ఉపవాసం ఉంటా, నేను దేవునితో సమాధాన పడతా అంటే కాని పని అది. అది కాని పని. అది 53వ అధ్యాయం 5వ వచనం యెషయా గ్రంథం.
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష అబ్బా, ఎంత చక్కని మాట రాస్తున్నారమ్మా, ఎంత చక్కటి ప్రవచనం అసలు.
అతని మీద పడెను.
ఎన్నిసార్లు చదివి ఉంటాం మనం. సమాధానం కొరకే ఆయనకి శిక్ష వేశాడు. ఆ బలి అర్పించాలి అనే ఆ చట్టం ఏదైతే ఉందో, ఆ ధర్మశాస్త్ర నిబంధన ఏదైతే ఉందో అది నెరవేర్చబడాలంటే, అది నెరవేర్చబడకపోతే మనకు సమాధానం లేదు ప్రభుతో, పరలోకపు తండ్రితో మనకు సమాధానం లేదు. సమాధానం నేను పడతాను, నేను సమాధాన పడతాను అనుకుంటావేమో, నువ్వు ప్రయత్నం చేసిన ప్రయత్నం కాదు. సమాధానానికి కర్త ఎవరున్నారో ఆయననే ఆ సమాధానమైన సంబంధమైన శిక్ష విధించాలన్నాడు.
శిక్ష.
ఆయన మీద శిక్ష వేసినాడు. ఆ శిక్ష పేరు ఏమన్నాడు?
అర్థమైన శిక్ష
సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది.
మనకు స్వస్థత కలుగుతున్నది.
ఎంత చక్కని మర్మం ఇక్కడ రాయబడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు జననము, యేసుక్రీస్తు ప్రభు మరణము రెండిటికి ఒకటే కారణం. ఏమంటే మనము దేవునితో సమాధాన పడాలని. కారణ జన్ముడు ఆయన, కారణ జన్ముడు. ఎఫెసీలకు రాస్తూ పౌలు గారు ఏమంటాడంటే, మరి సమాధానపరచవలననే ఇలాగ చేసినాడు అంటాడు 16వ వచనంలో. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం.
తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానం
దేవునితో సమాధానపరచవలనని ఇలాగ చేసెను కనుక ఆయనయే మనకు కారకుడు.
ఇలాగు చేసెను కనుక ఆయనే సమాధానకారకుడై ఉన్నాడు.
ఆయన కారణం. ఆయన లేకుండా అసలు you can't compromise with God, you can't go to Lord. అసలు దేవుని దగ్గరికే వెళ్ళలేం మనం, అనుమానమే లేదు అందులో. ఆయన జన్మించి ఉండకపోతే, ఆయన మరణించి ఉండకపోతే, కారణ జన్ముడు సమాధాన కారకుడు. ఏముందమ్మా? సమాధాన కారకుడు.
సమాధాన కారకుడై ఉన్నాడు.
యెషయా గారు అన్నాడు సమాధాన కర్త, సమాధాన కర్త. కనుక ఈ రాత్రికాలము ఏ వర్తమానం వింటున్నా నీవు నేను, ప్రభు నా కొరకు ఎందుకు జన్మించినాడు? ప్రభు నా కొరకు జన్మించినాడు. నేను I'm very happy, నేను చాలా సంతోషపడుతున్నాను. ప్రభు ఈ లోకానికి వచ్చి ఉండకపోతే, ఆయన శరీరం ధరించి ఉండకపోతే, ఆయన ఆ పశువుల పాకలో పడి ఉండకపోతే, ఆ తల్లి గర్భాన్ని పుట్టి ఉండకపోతే నా కొరకు ఎవరు మరణించేవాళ్ళు? నా కొరకు ఎవరు మరణించేవాళ్ళు? ఏ సహోదరుడు తన సహోదరుడు విమోచించలేడు అంటుంది లేఖనం. ఎవరు మనల్ని విమోచించలేరు, ఎవరు మనకు విడుదలనివ్వలేరు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, పౌలు గారు రోమ సంఘానికి రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి నుంచి చూద్దామా?
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము.
యేసుక్రీస్తు ద్వారా దేవునితో కలిగి ఉందము. జాగ్రత్త, యేసు ప్రభువుని లేకుండా నువ్వు దేవునితో సమాధాన పడలేవు, ఉండలేవు. నువ్వు దేవునితో సమాధానం కలిగి ఉండాలని నువ్వు ఆలోచన కలిగి ఉన్నావా? ఈ వర్తమానం ఉంటున్నప్పుడు, ప్రభునితో మాట్లాడుతున్నప్పుడు, అవును కదా, నేను దేవునితో సమాధాన పడాలి, దేవునితో నేను శత్రువుగా ఉండకూడదు, దేవునికి దూరస్తుడిగా ఉండకూడదు, దేవుని బిడ్డగా నేను జీవించాలి. నీకు తీర్మానం, నీకు ఉద్దేశం కలిగి ఉన్నావా?
ఆ రీతిగా నీ అంతరాత్మ ఒప్పుకుంటుందా? అయినట్లయితే ఇక్కడ ఏమంటాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి.
దేవునితో సమాధానం కలిగి.
ఆయన లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవునితో సమాధాన పడటం అనేది అసాధ్యం కాదు పని. ఎందుకనంటే సమాధానకర్త, సమాధాన కారకుడు, సమాధానార్థమైన శిక్షను అనుభవించిన వాడు. అందుకొరకే ఆయన శరీర ఆకారముతో ఈ క్రిస్మస్ దినములలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకానికి ఆయన ఎందుకు వచ్చినాడంటే భూమి మీద మనుషులకు సమాధానము.